And
ఏంట్రా బాబు వీళ్ళు ఈ విధంగా ఎంజాయ్ చేస్తున్నారు ఎక్కడ అనుకుంటున్నారా? కామిశెట్టి వారి నూతన వస్త్ర బహుకరణ వేడుక అయితే జరుగుతుంది మన బండ్లమూడి గార్డెన్స్ గుంటూరులో అయితే. ఇక మనం ఆ ఫంక్షన్కి అయితే వెళ్ళటం జరిగింది. అందరికీ welcome కావండి, కేవలం ఇన్విటేషన్ ఉన్న వాళ్ళకి మాత్రమే welcome. ఇక్కడైతే స్నాక్స్ మొదలైనట్టుగా ఉన్నాయి. ఇక్కడ టమాటాలు, క్యారెట్ తురుము, కొత్తిమీర కూడా ఉంది. ఇదంతా కూడా మిక్చర్ తయారు చేయడానికి అనుకుంటా. ఇది మామిడికాయ తురుము. ఇదే చూసి ముందు లడ్డు ఏమనుకున్నాను, తర్వాత బజ్జీ తరుగు అని చెప్పి తర్వాత తెలిసింది. పెరుగు కూడా రెడీగా ఉంది. ఇది హాట్ చాక్లెట్ ఫౌంటైన్ అనమాట. ఇదైతే మన కేక్ మీద వేసుకొని తింటే టేస్ట్ అయితే సూపర్గా ఉంటుందట. టేస్ట్ కొంచెం ఆగి ట్రై చేద్దాం. ఇప్పుడే ప్రస్తుతం రెడీ అవుతూ ఉన్నాయి. ఇదైతే ఇది ఒక పిజ్జా మిషన్. ఆ పిజ్జాలోకి దాంట్లో సాస్ అనుకుంటా. ఇది ముందు చూసి ఏదో అనుకున్నాను, ఇది కేక్ అంటే స్వీట్ కేక్ లాగా ఉండి తింటుంటే టేస్ట్ అయితే బాగుందండి. ఇక్కడ పానీపూరి లవర్స్ కోసం పానీపూరి కూడా రెడీగా ఉంది. ఇది ఏ మురికి కాలువ పక్కన గోక్కుంటా వేసేది ఏముండదండి. చాలా నీట్గా హైజీనిక్గా ప్రిపేర్ చేస్తున్నారు. ముందుగా రెడీ చేసి పెట్టుకున్నారు అంతా కూడా. అందరూ ఒకేసారి వచ్చి ఎగబడతారు కదా. ఇక మన దిబ్బరట్ట ఇదిగోండి కనబడుతుంది కదా, రెడీ చేశారు. అదేలండి ఇంగ్లీష్లో పిజ్జా అంటారు డబ్బున్న వాళ్ళందరూ. ఇంకా కేక్ అయితే టేస్ట్ ఎలా ఉందో చూద్దాం. ఇక మన కోసం ఫ్రెష్గా రెడీ చేసి అయితే ఇస్తున్నారు. చాక్లెట్ పైన ఏదో వేసేసి టేస్ట్ అయితే చాలా బాగుంది, హ్యాపీగా ట్రై చేయొచ్చు. ఇక ఈ కేక్ మీద చూడండి, చెప్పాను కదా కేక్ టేస్ట్ ఉందని చెప్పి టూటీ ఫ్రూట్ అయితే వేస్తున్నారు. టూటీ ఫ్రూట్ వేస్తేనే కొంచెం టేస్ట్ వస్తుంది, పిల్లలు కూడా ఇష్టంగా తింటారు. ఇక మన స్ట్రాబెరీ మిల్క్ అవన్నీ తయారు చేయడానికి ఐస్ క్రీమ్తో ఆ మిల్క్ వాళ్ళు మిక్సీ చేసి చేసే పనిలో ఉన్నారు. ఇక్కడ చూడండి మన మిక్చర్ అయితే స్టార్ట్ అయిపోయింది. టేస్ట్ అయితే చాలా బాగుంది. ఇక మా బాస్ చూడండి, ఇది కేవలం నిపుణుల పర్యవేక్షణలో మాత్రం చేయబడింది. దయచేసి ఇంటి దగ్గర ఎవ్వరు అనుకరించవద్దు అని నా మనవి. హ్యాపీగా చూసి కేవలం ఎంజాయ్ చేయండి. మా బాస్ ఎప్పుడు డ్యాన్స్ చేయని బాస్ చూసారా, ఫస్ట్ టైం 4 స్టెప్పులు అయితే వేశారు. స్టెప్పులు ఎలా ఉన్నాయని అడగొద్దు, ఉన్నంతలో బాగానే వేశారు. ఇక్కడైతే ఇంకా ఫుల్ హడావుడి అయితే స్టార్ట్ అయిపోయింది. ఫంక్షన్ మాదా వీళ్ళదా అని పిల్లలైతే ఎదురు చూస్తున్నారు పైనుంచి కూర్చొని, ఏందిరా బాబు ఇది అని. ఇక ఇలా కార్యక్రమం అయితే అయిపోయింది. నెక్స్ట్ మన యాంకరమ్మ వచ్చేసి దాండియా పాటలు పెట్టింది. ఇక అందరితో దాండియా అంట అంతా కోలాటం స్టెప్పులు అయితే వేయించింది. దానికి తగ్గట్టుగా పాట పెట్టి, ఇప్పుడు పాట పెడితే మళ్ళీ కాపీ రైట్స్ అంటారు, ఎందుకు గొడవ, ప్రశాంతంగా భోజనానికి వెళ్ళిపోదాం. ఇక డబుల్ కా మీఠా ఉంది, స్వీట్ జున్ను ఉంది, ఆ తర్వాత ఐస్ క్రీమ్ గులాబ్ జామ్. ఓ టేస్ట్ అయితే అదిరిపోయింది అనుకోండి. తర్వాత బజ్జీ కట్ చేశారు. ఆ తర్వాత మంచూరియా అనమాట. ఇది మంచూరియా కూడా టేస్ట్ అయితే బాగుంది. ఇక నెక్స్ట్ మనకి ఇంకా రోటీ రాలేదు. ఇది రోటీలోకి అయితే కర్రీ. ఆ తర్వాత మనకు ఆవకాయ అన్నం సూపర్గా ఉంది.
ఆ తర్వాత ఇది రైస్ పెద్దగా ట్రై చేయలే, ఇదైతే వెజిటేబుల్ పలావ్ అండి. ఇక దాంట్లో కర్రీ, పెరుగు చట్నీ, ఇంకా వెజిటేబుల్స్ కర్రీస్లో పప్పు, 2 రకాల ఫ్రైలు, క్యారెట్ కర్రీ కూడా ఉంది. ఇంకా రైస్తో పాటుగా మనకు వడియాలు కూడా ఉన్నాయండి. వడియాలు, ఒక రోటీ పచ్చడి, ఆవకాయ పచ్చడి, గోంగూర పచ్చడి, 2 రకాల కారపొడులు కూడా ఉన్నాయి. ఏమాత్రం తగ్గేదిలే అనమాట ఎక్కడా కూడా. ఆ తర్వాత అయితే మనకి సాంబారు, పెరుగు చట్నీ, దాంతోపాటు చూసారు ఇక్కడ కుండ పెరుగు అండి స్పెషల్గా, ఎందుకు మూత తీయటం అని చెప్పి తీయలేదు. ఫ్రూట్ సలాడ్స్ కూడా ఉందండి. ఇక మన ఇష్టం, తిన్న వాళ్ళకి తిన్నంత అన్లిమిటెడ్, ఏ మాట మొహమాట పడకుండా తినండి అని చెప్పేసాం. మధ్యలో ప్లేట్ సైడ్ పెట్టారు, తీసుకోవటమే. ఇక చివర్లో ఏదున్నా లేకపోయినా కిల్లి వేసుకొని ఒక ఐస్ క్రీమ్ తింటే ఆ టేస్టే వేరబ్బా.